నాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్నపిల్లల పేపర్ చదవకూడదు టాబ్లెట్ కాఫీ పేపర్ చదువుతుంది కనపట్టలేదా చేతులు కళ్ళు లేవు కదా తగ్గిసా చేతులు ఖాళీ లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుక్కుంటాడా ఏ అయ్యా అని అడుక్కోచ్చురా దెట్లేదే మనసులే రేయ్ ఇటార అయ్యా ఈ ఇంటికి బాస ఎవరో తెలుసా తెలియదే నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కు దారి మనిషి ఏండే ముచ్చటగా అడిగావు వస్తున్నావుండు వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యో ఇదే కడికండి చేతులకి అడిగిలేవు ఇల్లురే లోపల పెట్టు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ ఇలాగే టార్చర్ పెట్టా అంతే వండి కొంపలోంచి గంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గర కలుద్దాంలే బాబు ఏంటి విషమా అది పాలు ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీ రెండు వందలు సరిపోతాయి పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడికా అంటే పాలవాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లికి నా జ్ఞానం కూడా నీకు లేకపోయే వదినా నువ్వు వెళ్ళు సరే చెల్లెలం గారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావు అనుకోకు తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద కూడా రాదు వీటేంటి ఇక్కడికి వచ్చాడు నాకోసమేనా ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను ఎలా నాకెందుకులే వాడు వచ్చింది నా కోసం కాదనుకుంటా నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి చూసాడు చూశాడు ఇప్పుడు ఏం చేయాలి వాడికి బతకాలని లేదు కంట్రోల్ అంజలి కంట్రోల్ చూస్తే చూశాడు దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాం

ఏంటి ఎవరికోసం వచ్చాను అనుకున్నావు కదా నీకోసం వచ్చాను మర్డర్ చేసేయాలన్నంత కోపం చేస్తుంది కదా వస్తుంది అది సహజం ముక్కు తెలియని తెలియనివాడు ఎవడో కూడా వచ్చేసి రోడ్డు మీద లవ్ ఐలవ్యం అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది ఏమండే రాదా వస్తుంది ఒక్క కోపం ఏంటంటే నాకైతే ఆ నిరగొట్టాలనిపిస్తుంది ముందు అలాగే ఉంటుంది కానీ దాని తర్వాతే ఈ ఎందుకు ఇలా అని ఆలోచించాలనిపిస్తుంది అవునా అవునవును అప్పుడు ఆ లవ్ లో సిన్సియారిటీ అర్థమవుతుంది ఓసారి నిన్ను ప్రేమించస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది

చెప్తే చూండి ఇక్కడ నుంచి నేను డిస్టర్బ్ చేయను నీతో మాట్లాడను నీకు నా మౌంట్ చూపించాను కానీ ఒక్కటి మటుకి గుర్తుపెట్టుకో నువ్వు నా గురించి ఆలోచించకూడదు ఆలోచించావా మరుక్షణం నీ పక్కన ఉంటా అంతే కన్ఫర్మ్ వెరీ గుడ్ థ్యాంక్స్ సిస్టర్ తీసుకో పర్లేదులే తీసుకో నీకోసమైతే తెచ్చా సార్ సిటీలో ఏం జరుగుతుంది సార్ జేపీ గారిని ఎవరు చంపారు ఈ డెడ్ బాడీ నన్ను ఎవరి చచ్చిపోయిన నేను అడిగేది అది కాదు సార్ వాళ్ళని ఎవరు చంపారని మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడ కిందకి సార్ అక్కడ చెరువులు లేక చూడండి జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడ నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడా మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ పెట్టు మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే కానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి అంతా తెలుసు మీకు ఏ డౌట్స్ ఉన్నాయ్ ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు డూ ఇట్ సార్ మీరు నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన ఎపి ఎన్ని అబద్దాలని మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మాది మీడియా సార్ రాసుకోండి చెప్తాను ఈ మనుషుల్ని చంపించింది జేపీని చంపించింది కేకే కేకే ఏంటి అంత పులుకే కేసు చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేప మాప ఇంకో మరద జరుగుద్ది అక్కడ కలుద్దాం అన్ని రకాలుగా దెబ్బతిన్నాను మీరేం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పండ మాత్రం బతుకుండకూడదు వాళ్ళు పచ్చుకుంటే అంత చంపేస్తారు రా వాళ్ళు వేసేయండి వాళ్ళు వేసేయండి రా అసలు నువ్వు లవ్లో పడతావు నేను అనుకోలేదురా ఏం చేద్దాం నేను మాత్రం అనుకున్నాను ఏంటి పడ్డాను ఇప్పుడు ఇంకొక కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ లోంచి నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వేంటి మధ్య గుళ్ళ గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను పాపం దేవుడిని ఎందుకు టెన్షన్ పడతావు అది జరిగే ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది

అన్న రెస్పెక్ట్ కూడా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి వస్తున్నానన్నా నాన్నకి బయట మీదనే ఉన్నారన్నా వాణ్ణి ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్న రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్న బాధ నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే కొట్టాడు ఇటు నర్సింగ్ అన్న మూస్తావా ఎందుకు ఆన్న ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమి వింటాడు సిటీలో ఈ కొట్టిందంటే ఇక మనందరం చలో మంగళగిరన్నా ఏం జరిగింది రాసలేం జరిగింది చెప్పరా జేపి తమ్ముణ్ణి చంపనీగా బోతే మధ్యలోడ వచ్చి కొట్టిందంట ఎవడ్రా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది నేను ఎంత అడిగినా చెప్తలేనమ్మ చెప్పున్నా చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పున్నా చెప్పు ఏంటి చెప్ప వాడుడొకటి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టినవాడు ఎవడో తెలియదా అయితే నేనేనయ్యో అడ్రస్ ఉన్నవాడి చేతల తిన్నాను పెద్దడ నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికీ తెలియాలి అమ్మా ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే హలో నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తెలుసుకోలేదు నీ గురించి అసలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను గానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు అత్తా నాన్న పిలుస్తున్నాడు అమ్మమ్మ అమ్మమ్మ ఇట్రా ఐ లవ్ యు నన్ను పెళ్లి చేసుకుంటావా పెళ్ళా నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపం వచ్చిందా చిచి చిచి నిన్నే పెళ్లి చేసుకుంటాలే సరదా కన్నా నేను టెన్షన్ నుంచి వెళ్ళిపో ప్లీజ్ హలో ఏంటి దీనికే ఫ్లాట్ మీ అమ్మాయిలంతా ఇంత్రైట్ గా ముందు అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు బిచ్చగడికి చిల్లరేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పడితేను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనే నువ్వు అదే అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర బాగుంది ఉన్నాయి లేచిన దగ్గర ముందు ఎగ్జిబిషన్ పెడతాను చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించు అని చెప్పరా ఓకే ఓకే అలాగే అలాగే ఓకే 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 ఇన్నావా నన్ను చూడటానికి గుడికి వచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు పదాలి ప్లీజ్ అశోక్ మన సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట దాంతే ఉంది మీ అన్నయ్యనే డైరెక్ట్ గా అడిగేస్తా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ చూస్తా ఏ ఊరికే గిట్ల భయపడతావేంది వాడి గురించి నీకు తెలియదే గడంతా మా గడ కాకపోతే ఇంటికి వస్తానంటాడా ఊరికే ఫికర్ చేయ మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రానికి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదే అది

ఇప్పుడే గీ లెవెల్ వచ్చిందంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు నాకు తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా గానీ నువ్వు ముందు బయటికి ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేయకే అన్న జమ్ము ఆ జమ్ము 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 ను నడు ఏంటే చెయ్యేసానా ఎక్కడా చెప్పు ఫస్ట్ టైం కదా ఈ పాట చూడడం నేను తప్పు కదా ఎందుకు చెప్పు చెప్పు చెప్ ఎఫెక్ట్ బాగుంటుందని అమ్మడి ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది ఒక కిరాయకుండగడ చెప్పు ఉంటే అన్న కళ్ళు పీకేస్తుంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ అన్న నేసేస్తుంటే అంటే నన్ను మోడర్ చేయడానికి చేస్తావా అంత దూరం ఆలోచించలేదు ఆలోచించలేరా యా అది గతో తనతో ఏయ్ నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మల్ని నేర్పించే వాళ్ళకి అనిపిస్తున్నానా లేదండి ఇదండి మీద చేతులు వేసే వాళ్ళకి అనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ అవునండి ఇప్పుడు నీకు కూడా నాకు చెప్పాలనిపిస్తుంది కదూ అవునండి మరి అయితే చెప్పు మీ తమ్ముకుంటే నేను ఇంటికి వెళ్ళిపోతాను నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించాను గానీ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ప్లీజ్ వదలండి ఈ చేయి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఈ చేయి వదిలిపెట్టాను Give me. Oh, please. Oh. <laughs> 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 నీ పేరేంటి ఎక్కడుంటావు కేనా అరే! సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి తెస్తున్నారు హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంటుంది ఖచ్చితంగా వాడు ఐరియా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్ రౌడీ అది కాదన్నా వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్నా ఏంట్రా మొన్న సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానమ్మా నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు చాలా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో ఆ మీ ఇద్దర్ కదెంతో చెప్పండి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ అన్నయ్య కంపెనీ తరఫ్న తొందరలా అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ వాళ్ళ కూడా మా మరి ఖచ్చితంగా మరి నువ్వు ఉన్న ప్రాబ్లమ్స్ తోనే ఇప్పుడు ఇంకో ప్రాబ్లమ్ పోనీ చేసుకుంటే తప్పు దూరం అయితే పడే నాకు బాగా తెలుసు ప్రాణం తను దూరం ఉన్న ఇంకొండి ఇంక మరి మా పెళ్ళి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్యా నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా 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 ఒరే అరవకురా అమ్మా ఇప్పుడు వచ్చేవేట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధించ ఉందా దాని మీరు సంధ్యా ఎందుకురా చెప్తా వీడు జగ్గు అని నా బెస్ట్ ఫ్రెండ్లే కొంచెం వినే ఎక్కువ భయపడకు సంధ్యూడరా అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచివాడిని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది ఎందుకు నేను కొడుకుడు కాకపోచ్చు కాకపోవచ్చు కానీ దానికే చాల చాల అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చా నా బంగారు నీ అప్ప ఏంటలా చూస్తున్నారు పెళ్ళికొడుకు అవినా వీడే రామస్కారం వెళ్ళి నమస్కారాలు చాలుగాని నీ గురించి చెప్పరా యా అయ్యాం జగ్గు జగ్గారావు ఎంఏ ఎ ఆర్ సి ఎస్ ఎంఏపిఎల్ ఐ ఫెయిల్ ఫెయిల్ అండి ఇంకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి నాచురల్ లేండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాడు నెలకు ఆరున్నర వేలు రూపాయల సాలరీ రెండు వేలు కట్టింగ్కు పోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడు బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులు ఉండేనా ఫ్యామిలీ బిర్యానీ పెడతా ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాత కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఈ చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎవ్వరూ తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ని నడుగు తెప్పం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్సాగర్ మీకు తెలియదు అక్కడికెళ్ళకు చ అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతాను చూడు వద్దురా టాయెంట్ తిరుగుకుండా మాట్లాడుతా వినవ్ వద్దు హాయ్ నేను చెప్పినప్పుడు విను ఎలా పడగొడతాను నా టైం తిరుగుకుండా మాట్లాడదు సైట్ పీస్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ జగ్గు ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్ మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే పూర్తి వస్తున్నాయి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడు అని షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నా కట్టు అంటే చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టీచర్లతో పంపాలనుకోండి పెళ్లి కూడా ఊరికే హారడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోన్ చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు అనగా చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ సంతా మీ ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో అండ్